దామచర్ల కుటుంబంపై మంత్రి సురేష్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై గట్టి కౌంటర్ ఇచ్చారు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య. మంత్రి ఆదిమూలపు సురేష్ ఒక బానిస. జగన్మోహన్ రెడ్డికి మంత్రి సురేష్ ఒక బానిసలా పనిచేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు తన నియోజకవర్గంలో జరిగే కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తుంటే తట్టుకోలేక ఒక మంత్రి స్థాయిలో ఉండి కూడా చొక్కా విప్పుకుని తన అనుచరులతో చంద్రబాబుపై రాళ్లు వేయించాడు. కొండేపి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించి రాష్ట్రంలో ఒక గుర్తింపు తెచ్చింది దామచర్ల ఆంజనేయులని అన్నారు. ఆయన వారసులుగా కొండేపిలో పార్టీ గెలుపు కోసం అధిష్టానం పిలుపు మేరకు ఎమ్మెల్యే స్వామికి పరిపూర్ణంగా అండగా ఉండి నడిపిస్తామంటూ ప్రకటించారు. ఆర్థిక బలం చూసుకుని మంత్రి విర్రవీగుతున్నాడంటూ మేము దేనికైనా సిద్ధమే, అంగ బలానికైనా ఆర్థిక బలానికైనా ఎక్కడా వెనుక అడుగు వేసేది లేదు అంటూ మా గెలుపుపై మా వ్యూహాలు మాకు ఉన్నాయి అంటూ ప్రకటించారు.
ఎక్కడా రాజీ లేకుండా అంగబలం అర్ధబలంలో ఎక్కడ వెనకడుగు వేసేది లేదు. ఎందుకంటే ధైర్యంగా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఈ నియోజకవర్గం గెలిపించుకొని తీసుకొని వస్తామని మాట ఇవ్వటం, కొండేపి నియోజకవర్గ ప్రజల తరఫున మేము మాట ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మా పైన పెట్టుకున్న నమ్మకంతో ఈరోజు ఎన్నికల్లో ఎంతో మిగతా రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇంతగా ఎవరు పెద్ద బాధ్యత తీసుకుంది కూడా ఎక్కడ లేదు. మీరు చూసుకుంటే కనుక ఈ నియోజకవర్గంలో బాధ్యతగా మన సీటు వచ్చినా రాకపోయినా ఈ నియోజకవర్గం మన పెద్ద ఆయన 2 సార్లు 3 సార్లు పోటీ చేశాడు. ఈ నియోజకవర్గ ప్రజలందరూ మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇక్కడ ఈ ప్రజలతోనే.